తునిలో జరిగిన ఘటన మీ అందరికీ తెలిసిందే. అతను చేసింది ఘోరమైన తప్పిదం, డౌట్ లేదు అందులో. ఒక మనిషిని తారాస్థాయికి అసహించుకునే పని ఏదన్నా ఉందంటే అదే ఆ ముసలోడు చేసిందే. శిక్ష కన్నా డబుల్ త్రిబుల్ పడిపోయింది, అతను చచ్చిపోయాడు. అయితే వైసీపీ నాయకురాలు వరుదు కళ్యాణి అట, శ్యామలాట, ఇంకెవరెవరు వచ్చి మాట్లాడుతున్నారు. ఆ మాట్లాడుతూనే ఆ క్రమంలో ఆ ముసలాయన్ని, అలాగే ఆ పాప, ఆ బాలిక చిన్నపిల్ల, ఆ అమ్మాయి వీడియో కూడా వేసి చూపించేస్తున్నారండి. ఇప్పుడు ఆ ముసలోడు ఆ బాలిక పట్ల ప్రవర్తించిన తీరు ఎంత జుగుప్సాకరం, ఎంత నీచమో, వైసీపీ వాళ్ళు చేసే పని అంతకన్నా నీచం అంటాను నేను. ఎందుకంటే వైసీపీ నాయకులు ఆలోచించండి, మీ ఇంట్లో ఉన్న ఆడపిల్ల మీద ఇలాంటి అఘాయిత్యం జరిగితే మీరు అలాగే వీడియోలు పెట్టేస్తారండి? అమ్మాయి వీడియో కూడా పెట్టేస్తారా? అమ్మాయి అందులో బట్టలు సర్దుకుంటున్నట్టు, అమ్మాయి పేరు చెప్పేసింది, అమ్మాయి ఊరు చెప్పేసింది, అయినా సరే ఆ వీడియోని కేవలం ఏదో టీడీపీని బదనాం చేద్దామనో లేకపోతే కూటమిని బదనాం చేద్దామనో ఒక పసిపిల్ల, ఒక మైనర్ బాలికను కూడా మానసికంగా చంపేశారు కదా. ఏం దారుణం అండి ఇది. అయితే నేను ఒకటే అడుగుతాను, శిక్ష అతనికి ఎలాగా పడుతుంది? శిక్ష కొంచెం తొందరగా పడింది అంతే, దాని గురించి నేనేం ఆశ్చర్యపోవట్లే. కానీ ఆ మైనర్ బాలికకి ఎందుకు అంత శిక్ష విధించారు? అవినాష్ రెడ్డి గారిని మీరు ఇప్పటికీ కాపాడుకొస్తున్నారు కదా. ఒక వ్యక్తిని దారుణంగా గొడ్డలతో నరికి నరికి చంపిన వ్యక్తిని, అనంతబాబుని ఇప్పటికీ మీరు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు కదా. ఒక గర్భిణీ స్త్రీ భర్తని చంపేసి శవాన్ని ఇంటి ముందు విసిరేసిన, ఈ అంబటి రాంబాబు గాని, గోరంట్ల మాధవ్ గాని, వీళ్ళు గాని, వీళ్ళు ప్రవర్తించిన వెకిలి చేష్టలు అవి బయటకు వచ్చాయంటే దానికి అర్థం అవతల ఉన్న మహిళలు అది భరించలేక బయట పెట్టినయే కదా. ఇవన్నీ మీ కింద పెట్టుకుని మీరు ఎంత దారుణంగా ఒక మైనర్ బాలికని ఇంత ఘోరంగా ట్రోల్ చేశారంటే, నేను అడుగుతున్నా వైసీపీ నాయకురాళ్ళని, దురదృష్టవశాత్తు మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లకి అలాంటి పరిస్థితి వస్తే మీరు అలాగే డిస్ప్లే చేస్తారా? అలాగే మొత్తం ఆ పిల్ల జీవితాన్ని నాశనం చేస్తారా? ఆ ముసలోడు ఆ చిన్నపిల్ల మీద చేసిన అకృత్యం కన్నా వైసీపీ వాళ్ళు, YCP social media, YCP main media, main line channels ఉన్నాయి వైసీపీకి పనిచేసేవి, వాళ్ళే ఎక్కువ డ్యామేజ్ చేశారు అమ్మాయిని. ఇంకా ఏం సాధించడానికి వైసీపీ వాళ్ళు కేవలం మీ పార్టీ పబ్బం గడుపుకోవడానికి ఆ మైనర్ బాలికని అంత దారుణంగా ట్రోల్ చేసి, ఇప్పుడు రేపు పొద్దున ఇంకా అమ్మాయి బాగా చదువుకోవాలి, ఎదగాలి, పెళ్లి చేసుకోవాలి, బోలెడంత భవిష్యత్తు ఉంది. మీరు చేసిన ట్రోలింగ్ కి అమ్మాయి ఊరు పేరు అడ్రస్ అంతా రివీల్ అయిపోయింది. ఏంటంటే అమ్మాయి పరిస్థితి? ఈ ముసలాడు చేసిన అదో పని కాబట్టి అతను మనం ఎలాగ సపోర్ట్ చేయలేము. ఆడపిల్ల గురించి తలుచుకున్నప్పుడు మాత్రం చాలా బాధగా అనిపిస్తుంది వాళ్ళ పేరు ఇప్పుడు. ఎందుకంటే దిశ కేసు మీకు తెలుసు, అలాగే నిర్భయ కేసు మీకు తెలుసు, ఆడపిల్లల పేర్లు మీకు తెలుసా? ఆ పేరు కూడా బయట పెట్టకూడదు. అలాంటిది వీడియో, పాపం ఆ చిన్నపిల్ల మాట్లాడుతున్న మాటలు, తన అడ్రస్, తన పేరు మొత్తం కేవలం ఏదో కూటమి ప్రభుత్వం టీడీపీని ఇది చేయాలనే దీంతో వైసీపీ మొత్తం ఆ చిన్నపిల్ల జీవితాన్ని మొత్తం నాశనం చేసి పారేశారు.